నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవుని వాక్యమును మనం గమనించినట్లయితే ప్రభువుపై మన భారం వేసినప్పుడు తప్పకుండా ప్రభు నీ భారాన్ని తీసివేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రభు సంగతి మర్చిపోయి ప్రభు ఆలోచన లేక కొందరు వారి భారాన్ని వారు భరిస్తూ ఎంతో వేదన చెందుతున్నారు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న వాళ్ళారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. కానీ ఆ మాటను లక్ష్యము చేయక భారమును భరిస్తూ ఎంతో కుటుంబంలో నెమ్మది లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి బస్సు ఎక్కి తన మూటను తన తల మీదే పెట్టుకున్నాడంట. ఈనాడు అనేకులు ఈ రీతిగానే జీవిస్తూ ఉన్నారు. బస్సులో దించుకునవలసినది పోయి తన తల మీద పెట్టుకుని తాను ప్రయాణిస్తున్నాడు. యేసు ఉన్నప్పుడు యేసుపై భారమును వేయకుండా ఆ బస్సులో తల మీద పెట్టుకున్నట్లుగానే ఆ వ్యక్తి ఈనాడు తల భారముతో అనేకులు జీవిస్తున్నారు. నీవు ఆ రీతిగా జీవిస్తున్నావేమో. ఈ మధ్యాహ్నపు వేళలో ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు చూడగలిగితే ఎంతటి భారమైనా ప్రభు తప్పకుండా తీసివేసేటువంటి వాడు ఉంటున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము. నీ జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకే కీర్తనలు 55:22లో చక్కటి ఈ వాక్యమును మనం గమనించినట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆదుకునేవాడు ప్రభు ఉన్నప్పుడు నువ్వు ఏ విషయంలో అనాదిగా ఉండని అవసరం లేదు. ప్రభు తన అనాది కాల సంకల్పములో నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టే ఈ మాటలు ఈ మధ్యాహ్నపు వేళ నీకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో నీవు నిశ్చయముగా ఉండు. తప్పకుండా ప్రభు నీ జీవితంలో అద్భుతమైన గంభీరమైన గొప్ప కార్యమును జరిగించేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ మధ్యాహ్నపు వేళలో ప్రభు స్పష్టంగా నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వేమాత్రము జడియక ప్రభు వైపు చూడు, యేసు వైపు చూడు, నీ భారమంతా తీరు. యేసు వైపు చూడు, నీ భారమంత తీరు. యేసు వైపు చూడు, నీ భారమంత తీరు. తీరానికి చేరు, తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు, నీ భారమంత తీరు. యేసు వైపు చూడు, నీ భారమంత తీరు. తీరానికి చేరు, తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు, నీ భారమంత తీరు. యేసు వైపు చూడు, నీ భారమంత తీరు. తీరానికి చేరు, తీరానికి చేరు. ఆధారము లేనటువంటి స్థితిలో ప్రభు చక్కటి మాటతో ప్రభు నిన్ను బలపరుస్తున్నప్పుడు, ఈ మధ్యాహ్న కాల వేళలో ప్రభు స్వయంగా నీతో మాట్లాడుతున్నప్పుడు తన వాక్యము ద్వారా నువ్వేమాత్రము కృంగిపోకు. కృంగిపోయినటువంటి వారిని లేవదీసేటువంటి వాడు ప్రభు. మనుష్యుడు కృంగిపోతున్న వేళ ఇంకా కృంగిపోవాలని మనుషుడు చూస్తూ ఉంటాడు. మనిషి స్వభావం అలాంటిది. కానీ మనసున్నటువంటి ప్రభు ఆ యేసయ్య కృంగిన వేళలో ఆయన లేవనెత్తేవాడు. కృంగియుండు వేళలో పైకి లేవనెత్తితివి, పైకి లేవనెత్తితివి, భంగపరచు సైతాను గెల్చి విజయ మిచ్చితివి, భంగపరచు సైతాను గెల్చి విజయ మిచ్చితివి, నమ్మకమైన నా ప్రభు, నమ్మకమైన నా ప్రభు, నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును, నమ్మకమైన నా ప్రభు, నమ్మకమైన నా ప్రభు. కృంగియుండు వేళలో లేవని నమ్మకమైనటువంటి ప్రభు, నమ్మదగినటువంటి వానికి ఆయన మెండైనటువంటి దీవెనలు ఇస్తాడు. ఎవరైతే నమ్మికిస్తారో ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి తప్పకుండా ప్రభు తన కార్యములను జరిగించేటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి ఈ లైవ్లో పాలు పొందినటువంటి నీకు ప్రభు అది స్పష్టంగా తన మాటలు వెల్లడిపరుస్తున్నాడు. ఏ విషయంలో కృంగిపోయినావో ప్రభుపై నీ భారమును వేయి. అప్పుడు నీవు ఎంత తేలికంటే నీ జీవితంలో ఊహించనటువంటి తేలిక. అది ఎంతకాలం ఎవరెవరినో చూచి ఎంత హాయిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నావు, కానీ వారికంటే ప్రభు నీకు అద్భుతమైనటువంటి గొప్ప నూతనమైన తేలిక. కృంగిన వేళలో ఆయన లేవనెత్తేటువంటి వాడు, ఉప్పొంగే జీవితాన్ని ప్రభు అనుగ్రహించేటువంటి వాడు. నిజంగా నువ్వు కృంగిపోయి ఏదైతే నువ్వు ఆయాసపడుతూ నీరసపడుతూ సంతోషం లేక సమాధానం లేకుండా ఉంటావో ప్రభుపై నీ భారమును వేసినప్పుడు ప్రభు తప్పక నీ జీవితంలో ఊహించని కార్యమును జరిగిస్తాడు. అప్పుడు నువ్వు ఈ రీతిగా పాడతావు.
సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగి పొర్లింది. హల్లెలూయా, యేసు నన్ను రక్షించెన్, నా పాపం కడిగిన్, సంతోషం పొంగి పొర్లింది. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగి పొర్లింది. హల్లెలూయా, యేసు నన్ను రక్షించెన్, నా పాపం కడిగిన్, సంతోషం పొంగి పొర్లింది. ఇలాంటి అనుభవంతో నీవు కృంగిన వేళలో నుండి ప్రభు నిన్ను సంతోషం ఉప్పొంగే అనుభవంలోనికి ప్రభు నిన్ను తీసుకొస్తాడు. మంచి తీర్మానం చేసుకో. ప్రభు ఈ మధ్యాహ్నం వేళ నీ కొరకై ఈ మాటలు తెలియపరుస్తున్నప్పుడు నువ్వు అలక్ష్య పెట్టుకు. నువ్వు ప్రభు వారి వైపు చూడు. నీ కొండంత సమస్య ఎంతో తేలికగా మారుతుంది. అందుకే భక్తుడు, నీవు నాకుండగా లోకములో నీది ఏది నాకు అక్కర్లేదు. కాబట్టి మరి ప్రభు ఉన్నాడు. కొండంత సమస్యను ఆయన ప్రభు దాన్ని పిండి చేసేటువంటి వాడు ఉన్నాడు. అట్టి గొప్ప ప్రభు ఉన్నప్పుడు నువ్వేమాత్రము నువ్వు కృంగిపోక ప్రభు వారి వైపు చూడు. తప్పకుండా ప్రభు నీ పట్ల గొప్ప కార్యం జరిగిస్తాడు. నువ్వే సాక్ష్యం చెబుతావు. నిజముగా నేను ఈ లైవ్లో ప్రభా నువ్వు నాతో మాట్లాడావు అయ్యా, జీవము కలిగిన దేవా, మీ జీవము కలిగినటువంటి మాటలు నాకు అందించావు అన్నటువంటి గొప్ప అనుభూతి నువ్వు పొందుకొని సాక్ష్యము చెప్పగలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు. కాబట్టి మంచి తీర్మానం చేసుకో. ప్రభు నీ కొరకు ఏర్పాటు చేస్తున్నటువంటి మరి ఈ ప్రత్యేకమైనటువంటి సమయాన్ని మరి ప్రభు వారి వైపు చూడు. ప్రభువే నీ జీవితంలో గొప్ప అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు జరిగిస్తాడు. ఇట్లు మీ ప్రియ సహోదరుడు మరి ప్రభు సేవలో ఉన్నటువంటి మీ సేవకుడిగా పీటర్ పాల్ మరి రెంటచింతల సీయోను ప్రార్థనా మందిరం మరి స్థలము నుండి ప్రభు అనుకున్న రీతిగా ఈ మాటలు వినిపించడానికి ప్రభు ప్రేరేపణ కలిగజేసినాడు. మరి ప్రార్థన చేయండి. ప్రభు తప్పకుండా మీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. Praise the Lord.